నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కూడా పరిచయం అక్కర్లేనటువంటి పేరు, పరిచయం అక్కర్లేనటువంటి నేత raghurama krishnam raju. అంటే ఖచ్చితంగా అందరూ కూడా త్రిబుల్ ఆర్గా ఆయన పరిచయం. మరి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ ఎంపీగా పనిచేసినటువంటి raghurama krishnam raju సొంత ప్రభుత్వం పైన, మరో మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పైన తిరుగుబాటు చేసి రాజకీయంగా అత్యంత ప్రాచుర్యం పొందారు. మరి వైసీపీ ప్రభుత్వం ఎంత అణిచివేస్తే అంత ఎత్తుకు ఎదిగినటువంటి నేత కూడా raghurama krishnam raju అని చెప్పొచ్చు. ఇప్పుడు ఆయన టీడీపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఉపసభాపతిగా కూడా అసెంబ్లీని తనదైనటువంటి స్టైల్లో నడుపుతున్నారు raghurama krishnam raju. మరి శాసనసభ పిటిషన్ల కమిటీ చైర్మన్గా కూడా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. వాస్తవానికి ఈ శాసనసభ కమిటీకి పెద్దగా ప్రాధాన్యత లేకపోయినా raghurama krishnam raju చైర్మన్గా ఉండటంతో కమిటీ పనితీరుపై అందరూ కూడా ఆసక్తి చూపుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. సో ఇప్పుడు అసెంబ్లీ పిటిషన్ల కమిటీలో raghurama krishnam రాజుతో పాటుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, మాజీ మంత్రులు గంటా శ్రీనివాస్తో పాటుగా మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించినటువంటి త్రిబుల్ ఆర్ ఆయన ఆధ్వర్యంలోని అసెంబ్లీ పిటిషన్ల కమిటీ ప్రజల నుంచి చాలా వరకు సమస్యల పైన ఫిర్యాదులు స్వీకరించింది. వీటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కమిటీలో ఉన్నటువంటి శాసనసభ్యులపై ఉంటుంది. మరి ఇప్పుడు కమిటీ చైర్మన్లుగా raghurama krishnam raju మరింతగా బాధ్యత తీసుకున్నట్లుగా చెప్తున్నారు. అయితే రెండు రోజుల క్రితం శాసనసభ హాల్లో భేటీ అయినటువంటి రఘురామ కమిటీ ఒక కీలక సూచన ప్రభుత్వానికి చేసింది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఏడు అంటే ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల కుటుంబాలను ప్రభావితం చేసే ఈ సూచనను ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం Chandrababu పరిగణలోకి తీసుకుంటారా లేదా అన్నదే ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. ఎందుకంటే ప్రస్తుతం ఏపీలో ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయి. కార్డులు తీసుకున్నటువంటి వారిలో ఎక్కువ మంది రేషన్ బియ్యం తీసుకోవడం లేదన్న విషయం రఘురామ కమిటీ కొంత దృష్టికి వచ్చినట్టుగా తెలుస్తోంది. మరి ఇప్పుడు రేషన్ బియ్యం బదులు వారు బయట మార్కెట్లో లభించే సన్న బియ్యాన్ని వినియోగిస్తున్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఎక్కువ మంది రేషన్ బియ్యం వినియోగించుకోకపోవడం వల్ల రేషన్ డిపోల వద్దే విక్రయిస్తున్నామని కమిటీ గుర్తించింది. దీనివల్లే అక్రమ రవాణాకు ఆస్కారం కల్పించినట్లుగా అవుతుందని చెప్తూ ఉన్నారు. అయితే రేషన్ బియ్యం అవసరం లేకపోయినా కార్డు తీసుకోవడానికి ఎన్టీఆర్ వైద్య సేవ కార్డుకు రేషన్ కార్డుకు లింక్ ఉండటమేనని కూడా రఘురామ కమిటీ గుర్తించింది. మరి ఈ పరిస్థితి నివారించి అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలంటే రేషన్ కార్డు, ఎన్టీఆర్ వైద్య సేవ కార్డుకు ఉన్నటువంటి లింకును తొలగించాలని ప్రభుత్వానికి సూచించాలని raghurama krishnam raju కమిటీ యొక్క నిర్ణయం తీసుకున్నారు. మరి ఇప్పుడు రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఎన్టీఆర్ వైద్య సేవ కార్డులు మంజూరు చేయటం వల్ల రేషన్ వినియోగించని కార్డులను కూడా వెనక్కి తీసుకోవచ్చని, ఫలితంగా ప్రభుత్వానికి సుమారుగా రెండు వేల కోట్ల రూపాయల వరకు ఆదాయం అవుతుందని raghurama krishnam raju చెప్తున్నారు. మరి రేషన్ బియ్యం తీసుకొని వారికి డబ్బు పంపిణీ చేయాలనే ప్రతిపాదన ఉన్నప్పటికీ ఆహార భద్రత చట్టం వల్ల అది సాధ్యం కాదని కొందరు అంటూ ఉన్నారు. దీనివల్ల రేషన్ సరుకులు అవసరం లేనటువంటి వారికి కూడా ఉచిత వైద్యంపై భరోసా కల్పిస్తే రేషన్ కార్డులు తగ్గించి ప్రభుత్వ ధనం ఆదా చేయొచ్చనే ప్రతిపాదన పైన కూడా ఎక్కువ మంది ఆసక్తి చూపుతూ ఉన్నారు. అయితే కొంత రాజకీయంగా చాలా చిక్కులు ఎదురయ్యే ఈ సూచనపై ముఖ్యమంత్రి Chandrababu సానుకూలంగా స్పందిస్తారా లేదా అన్నదే చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే లింక్ తీసేస్తే కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులు ఏమైనా నెలకొనే అవకాశాలు ఉంటాయా, లేకుంటే తీస్తే రెపర్కేషన్స్ ఏ విధంగా ఉంటాయి? మరి అద్భుతమైనటువంటి సలహా అయినప్పటికీ కూడా దాని పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి, ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయా లేదా, ఇవన్నీ బేరీజ్ వేసుకున్న తర్వాత raghurama krishnam raju ఇచ్చినటువంటి సూచన పట్ల ముఖ్యమంత్రి Chandrababu ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. మరోవైపు వీటి ఇదే కమిటీ రిపోర్ట్ మీద కొంత క్యాబినెట్ కూడా చర్చించి ఆ క్యాబినెట్ తీర్మానాల మేరకే ఖచ్చితంగా ఇప్పుడు దీని మీద ఫర్దర్ స్టెప్స్ ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద త్రిబుల్ ఆర్ ఇచ్చినటువంటి సలహా మరి Chandrababu ఏ విధంగా తీసుకుంటారు, మరి త్రిబుల్ ఆర్ బాటలో Chandrababu పయనిస్తున్నారా లేదా, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.